Hello guys, welcome to our channel. So upcoming వీడియోస్లో మా ఇంటి varalakshmi vratham అని చెప్పేసాను కదండి, అదేనమాట వ్లాగ్. ఇప్పుడు కంటెంట్లోకి వెళ్ళిపోదాం పదండి.
Let's go. Let's go.
So నేనైతే ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయానండి. ఎవరు లేగలేదు, నేనే ఫస్ట్ లేచాను అనమాట. మా ఇంట్లో ఫ్రెష్ అయిపోయి స్నానం చేసేసి నార్మల్ డ్రెస్ వేసుకున్నాను. తర్వాత
తర్వాత బయటకు వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 6కి బయటకు వచ్చి నేను షూట్ చేయడం జరిగిందండి. సో వీడియో మొత్తం చూసారా, మనశ్శాంతిగా ఉంది, సౌండ్స్ అయ్యాయి చూసారు కదా. తర్వాత అయితే మేము
వేసుకున్నాము. సో చాలా అవుట్లుక్ ఇవి పెట్టగానే ఇంటికి ఒక కళ వచ్చిందండి, చాలా మంచిగా అనిపించింది. నెక్స్ట్ ఇవన్నీ కూడా పూజకి ఏమేమి కావాలో సామాగ్రి మొత్తం మేము బిఫోర్ నైటే మా ఫాదర్ అయితే షాపింగ్ చేసి తెచ్చేసారు. మేమైతే ఆ చిన్న షాపింగ్ అమ్మవారికి కావాల్సిన అమ్మవారి విగ్రహం, గాజులు, జాకెట్ ముక్కలు ఇవి ఉంటాయి కదండి, అవి అయితే మేము చిన్న షాపింగ్ చేసుకుని నేను మా మదర్ వచ్చేసామన్నమాట. సో ఫైనల్గా అయితే నెక్స్ట్ అయితే మనం అమ్మవారికి సంబంధించిన ప్రసాదం అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఇలా కుడుములు, పులిహోర ఇవన్నీ ఐటమ్స్ కూడా మేము ప్రిపేర్ చేసుకుని రెడీ అయిపోయామండి. ఇంకా పూజకి లేట్ అయిపోతుందని చెప్పేసి. సో ఆ ప్రతి అమ్మాయికి varalakshmi vratham రోజు చాలా స్పెషల్ డే కదండి. ఆ రోజు చాలామంది చాలా మంచిగా రెడీ అవుతారనమాట. సో నేనైతే శారీ వియర్ చేయాలనుకున్నాను, వియర్ చేశానండి. శారీస్ అన్నీ అలాగే లోపల బీరువాలో ఉండిపోతున్నాయి అని చెప్పేసి మంచిగా అయితే రెడీ అయిపోయాము. నా శారీ ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. సో పూజకి అంతా కూడా సిద్ధం చేసేసారు మా మదర్ అయితే అక్కడ, మా ఇంటి అమ్మవారు అండి. సో ఇలాగ అమ్మవారికి అదే పూజ అయిపోయిన తర్వాత మనం ముత్తైదువులకి తాంబూలం ఇస్తాం కదా, తాంబూలానికి అయితే మా మదర్ సిద్ధం చేసుకుంటున్నారనమాట. సో ఇప్పుడు మా ఇంటి అమ్మవారిని చూపిస్తానండి ఎలా రెడీ చేసామనేది. సో మా ఇంటి వరలక్ష్మి అమ్మవారు అండి, చూసారు కదా. మేము ఎప్పుడు నార్మల్గా కలశంతోనే చేసుకుంటామండి, కానీ ఈసారి మేము షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇవి అక్కడ విగ్రహాలు అమ్మడం చూసాము. చాలామంది తీసుకుంటున్నారు, చాలా క్యూట్గా ఉన్నాయని చెప్పేసి మేమైతే తెచ్చుకున్నామండి. ఈసారి అమ్మవారి విగ్రహం పెట్టి చేసుకుందామని చెప్పేసి. సో నాకైతే చాలా అంటే ఈ ఇయర్ పూజ అయితే నాకు చాలా అంటే చాలా స్పెషల్ అనమాట. చాలా బాగా జరిగిందండి ఈసారి పూజ అయితే. ఫ్యామిలీ మొత్తం కలిసి చేసుకున్నాము. మా సిస్టర్కి ఎక్కడ రాదేమో హాస్టల్ నుంచి అనుకున్నాం, కానీ వచ్చేసిందండి. వచ్చింది, మంచిగా సెలబ్రేట్ అయితే చేసుకున్నామండి. సో మీ ఇంట్లో మీరు పూజ ఎలా చేసుకున్నారు అనేది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా. సో మా ఫాదర్ అయితే ఇంక పూజా విధానం ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ఇంక రెడీగా ఉన్నారనమాట. ఇంకా మేము స్టార్ట్ చేసుకోవాలి పూజ అయితే. సో ఫైనల్గా అయితే ఇలా అయిపోయింది కదండి. ఇంకా మా ఫాదర్ అయితే పూజ అయితే స్టార్ట్ చేస్తారు. సో అవి కూడా నేను ఇప్పుడు మీకు వినిపిస్తాను, చూసేయండి.
కలుగజేస్తుంది. ఈ శుభకరమైన వ్రతాన్ని శ్రావణ శుక్లపక్ష పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం రోజున చేయాలి అని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పాడు. ఓ పార్వతి, వరలక్ష్మి కథను చెబుతున్నాను, శ్రద్ధగా విను.
సో అక్కడైతే మా ఫాదర్ అయితే పూజా విధానం ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
మగధ దేశం.
కథ అయితే స్టార్ట్ చేశారనమాట చెప్పడం. సో మనకి ఇలాంటి మూమెంట్స్లో మనకి చిన్న చిన్న మెమరీస్ అయినా ఉండాలని చెప్పేసి అక్కడ పూజ జరుగుతుంటే నేను మొబైల్ తీసుకుని చిన్నగా సెల్ఫీ వీడియో అనేది షూట్ చేశానమాట. తను మా సిస్టర్ అండి, చూసారు కదా.
మూడవ ప్రదక్షిణ వారికి సర్వాలంకార ఆ అపరాయి పార్వతి మొత్తం తమ పాఠశాలను సర్వాంగీకృతం.
సో ఫైనల్గా ఇంకా పూజ అయితే లాస్ట్కి వచ్చేసిందండి. లాస్ట్కి వచ్చేసింది. ఇంకా మనం మంగళహారతి ఇచ్చుకొని ఇంకా పూజను అయితే ఎండింగ్ చేసుకోవచ్చు.
లోకంలోని స్త్రీలను మెచ్చుకోవడానికి వ్రతాలు ఏడు వ్రతాలు వచ్చి చాలామంది తమ చేత శ్రావణ వ్రతాలు చేయించడం గ్రంథం.
అండ్ అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే కనుక మనకి పూజా విధానం మధ్యలోని కథ చెప్పేసిన తర్వాత మన ఇంటి గడప ఉంటుంది కదా, గడపపై పసుపు, కుంకుమ అండ్ అలాగే అక్షింతలు, పుష్పం పెట్టి నమస్కరించుకోవాలి అని చెప్పేసి అన్నారండి. అలా చెప్పేసిన తర్వాత మనకు మంగళహారతి అయితే ఇచ్చేయాలి. ఇంక పూజ కంప్లీట్ అయిపోయినట్లే. సో మా మదర్ అయితే అక్కడ మంగళహారతి ఇచ్చేస్తున్నారు. ఇచ్చేసి మా అందరికీ నమస్కరించుకోమని చెప్పారనమాట. చూసారు కదా, నేను నమస్కరించుకుంటున్నానండి, దండం పెట్టుకుంటున్నాను అనమాట. సో పూజ అయితే ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ అయితే కొబ్బరికాయ కొట్టేసి సాంబ్రాణి పొగ వేస్తారు. సో ఫైనల్ పూజ అయితే ఇదనమాట.
సరస్వతి జయ జయ హాద సోదన కామిని ధనలక్ష్మి సదపదయాయ నమః.
చూడండి, మొత్తం ఫ్యామిలీ అంతా అమ్మవారికి సాంబ్రాణి పొగ వేసేసి ఇల్లంతా కూడా ఒకసారి సాంబ్రాణి పొగ వేసి పూజను అయితే కంప్లీట్ చేసేసుకున్నామండి. సో ఇదనమాట మా పూజా విధానం. మీ పూజా విధానం ఎలా ఉంది అనేది కూడా మాకు కామెంట్ చేసి చెప్పండి. మేమైతే ఇలాగ పూజ చేసుకుంటామన్నమాట ప్రతి ఇయర్. ఇక్కడ ఏంటంటే సాంబ్రాణి పొగ మొత్తం నలుగురం కలిపి వేసామండి.
ముగ్గురు కలెక్ట్ చేసి
కానీ పూజ అయితే మాత్రం చాలా అంటే చాలా మంచిగా అనిపించిందండి. మా ఇంట్లో అమ్మవారు అయితే చాలా నిండుగా ఉన్నారనమాట. మేము ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఇప్పుడైతే చాలా స్పెషల్గా అనిపించింది మాకైతే పూజ.
కొబ్బరి కొట్టేసావా?
సో నెక్స్ట్ ఇదంతా ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మా మదర్ తులసి అమ్మవారికి కూడా పూజ చేసేసుకున్నారండి.
కాడబెట్టే.
తులసి అమ్మవారికి పూజ చేసేసుకున్న తర్వాత మేము ఇంకా గుడికి అయితే స్టార్ట్ అయిపోయాము అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి. సో ఇప్పుడైతే వెళ్ళే ముందు మేము ఏమేమి తాంబూలం తీసుకెళ్తున్నాం అనేది చూపిస్తాను రండి. సో ఇక్కడ చూసినట్లయితే చూడండి, ఇక్కడ మా మదర్ అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత మనం ముత్తైదువులకి తాంబూలం ఇస్తాం కదండి. ఆ తాంబూలం అయితే ఆల్రెడీ మీరు స్టార్టింగ్లో చూసినట్లయితే ప్రిపేర్ చేస్తున్నాను అన్నాను కదా, అవి ప్రిపేర్ చేసి కవర్స్లో పెట్టేసి ప్యాక్ చేస్తున్నారండి. సో చూసారు కదా, ఇవి ఏంటంటే మేము టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్ దగ్గర నేనైతే షూట్ చేయలేదు. నేను ఎప్పుడు మొబైల్ అయితే తీసుకెళ్ళనండి. టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మరీ లాంగ్ జర్నీస్ యాత్రలకు వెళ్ళినప్పుడు మాత్రమే ఎమర్జెన్సీ కాబట్టి అప్పుడు తీసుకువెళ్తాను. సో అక్కడ మా మదర్ అమ్మవారికి తాంబూలం ఇచ్చి మిగతా నలుగురు కూడా తాంబూలం ఇచ్చేసారండి ముత్తైదువులకి. ఇచ్చేసిన తర్వాత మేము కొన్ని చిన్న చిన్న పిక్స్ అయితే తీసుకున్నాము. అండ్ లాస్ట్లో నేనైతే మా జున్ను తల్లితో కూడా మేము పిక్స్ తీసుకొని, సో ఫైనల్గా మా ఇంటి varalakshmi vratham vlog అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో మీకు మా పూజా విధానం ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ అలాగే మీరు పూజ ఎలా చేస్తున్నారో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? I hope this మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do subscribe to my channel Surekha from Godavari. Thanks for watching. Until then keep watching.